అవుతావంట. దేవుని నమ్ముకుంటే ఏం జరుగుతుందో ఒక మూడు. ప్రియ దేవుని బిడ్డారా, రెండవ దిన వృత్తాంతాలు, రెండవ దిన దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జకరియా దినములలో అతడు దేవుని ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుని మీద ఆధారపడ్డాను ప్రభు కాలము కూడా అని రాయబడింది. అతని మీద ఆధారపడినంత కాలము ఏమయ్యేవాడు ఏమయ్యను అని రాయబడింది. నువ్వు దేవుణ్ణి ఆశ్రయించు చూడు, ఈ ఆశీర్వాదాలు నేను చూడలేకపోతున్నాను అని నువ్వు అనుకుంటున్నావా? ఉజ్జియా ఆశ్రయించింది వేరు, నువ్వు ఆశ్రయించేది వేరు. మాటలు ఇంకొకసారి చూద్దాం. 26వ అధ్యాయంలో 7వ వచనం చదువు, 7వ వచనం చదువు. ఫిలిష్తీయులతోనూ గురబయలులో నివసించిన అరబీయులతోనూ మెహోనీయులతోనూ అతడు యుద్ధం చేయగా దేవుడు అతనికి సహాయం చేసెను. అమ్మోనీయులు ఉజ్జియాకు పనిచ్చువారిరి. అతడు అధికంగా బలాభివృద్ధి నొందిన గనక అతని కీర్తి ఐగుప్తు మార్గ ప్రదేశమన్నిటిని వ్యాపించెను. ఆమేన్, హల్లెలూయా. ఎంతగా అభివృద్ధి చెందాడు అని కూడా వ్యాపించిపోయిందంట. అంత గొప్పగా దేవుడు అతన్ని వర్ధిల్ల చేశాడు. ఎందుకు అని అంటే ఉజ్జియా దేవుని నమ్మాడు. ఆయన మనిషిని నమ్మలా, అతను కలిగిన గుర్రాలు నమ్మలా, అతను కలిగిన సైనికాన్ని నమ్మలేదు, అతను కలిగినటువంటి రౌతులు నమ్మలేదు, కానీ లేదా తనకున్నటువంటి ఆ యుద్ధ నైపుణ్యాన్ని నమ్ముకోలేదు, కానీ అతడు దేవుణ్ణి నమ్ముకున్నాడు. ఆమేన్, హల్లెలూయా. మనం ఏం చేస్తామంటే పొలాన్ని నమ్ముకుంటాం, మనం ఒక వ్యాపారాన్ని నమ్ముకుంటాం. వర్ధిల్లడమే కాదు, అతని కీర్తి ఐగుప్తుగా వర్ధిల్లాడు. ఎంతగా వర్ధిల్లాడంటే అతని కీర్తి మొత్తం కూడా ఐగుప్తు ప్రాంతం, ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నిటికి కూడా వ్యాపించి ఉంటున్న సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను కూడా వర్ధిల్లింపచేయాలని.
బిడ్డలు ఉన్నతమైన స్థితిలో ఉండాలి. తన బిడ్డలు ఇతరుల దగ్గర చేయి చాపేవారిగా ఉండటం ఆయనకి ఇష్టం ఎప్పుడు కూడా ఉండదండి. తన బిడ్డలు ఎప్పుడు కూడా ఇలా ఇచ్చే చేతులుగా ఉండాలని ఆశపడతాడు. కానీ మనమేమో ఎట్ట పెడతాం? ఇదే పని, రెండో పని లేదు. ఇస్తావా ఇస్తావా, ఈవా ఈవా ఈవా, ఇస్తావా ఇస్తావా అంటాం జనాన్ని. కానీ దేవుడు అలా అనుకోవటంలా. ఆయన ఏమనుకున్నాడు, నిన్ను ఇదిగో నా బిడ్డ ఇలా ఇచ్చే వ్యక్తిగా ఉండాలని, అలా ఆశీర్వదించాలని ఆయన ఆశపడతాడు. అలా ఇచ్చే వ్యక్తిగా నిన్ను ఆశీర్వదించాలంటే నువ్వేం చేయాలో తెలుసా? నువ్వేం చేయాలో తెలుసా? నీకు కలిగింది పక్కన పడేసేయి. నీకు కలిగింది ఉంది, నీకేం పర్లా. ఉద్యోగం ఉందా, ఓకే, అది పక్కన పెట్టు. వ్యాపారం ఉందా, అది పక్కన పెట్టు. నీకు ఒకవేళ వ్యవసాయం ఉందా, వ్యవసాయం పని చేస్తావా, అది పక్కన పెట్టు. ఇదేది కూడా నీకు అక్కరకు రాదు. కానీ నువ్వు ఎప్పుడైతే వీటన్నిటిని పక్కన పెట్టి, ప్రభా ఏ పాటి అయ్యా నువ్వు అవునా, ఆయన ఆశీర్వదించాలి. కానీ ఏం మొలకొత్తాయండి, అర ఎకరం చూసుకుంటాం, పాతిక పొలం చూసుకుని, అర ఎకరం పొలం చూసుకుని మనం గర్విస్తూ ఉంటాం. అసలు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తే నిన్ను చూసి శత్రువులు కూడా నిన్ను చూసి అసూయపడాలి. అంతగా నిన్ను దేవుడు ఏం చేస్తాడంట? ఆశీర్వదిస్తాడట. ఇతరులు శత్రువులు చూసి అసూయపడాలి, అంతగా నిన్ను ఆశీర్వదించాలి. ఆమేన్, హల్లెలూయా. ఆయన ఆశపడ, నువ్వు ధనాన్ని నమ్ముకోగాకు, నీ ఆరోగ్యాన్ని నమ్ముకోగాకు, నీ బలాన్ని నమ్ముకోగాకు, నీ కలిగిన దాన్ని నమ్ముకోగాకు, నన్ను నమ్ము, నేను నిన్ను ఆ స్థితిలో ఉంచుతాను. ఉజ్జియా ఆ స్థితిలో ఉండడానికి, ఆయన పేరు ప్రఖ్యాతులు వ్యాపించడానికి కారణం ఏంటంటే ఉజ్జియా యెహోవానే ఆశ్రయించాడు. తల్లి, అక్క, చెల్లి, ఈ మాటలు ఉంటున్న నీ జీవితంలో కూడా దేవుడు నీ జీవితంలో అనేక మందికి ఆశీర్వాదకరమైన వ్యక్తిగా నిన్ను చూడాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. అనేక మందికి నువ్వు ఆశీర్వాదకరమైన వ్యక్తిగా ఉండాలా, అనేక మందికి సహాయపడే వ్యక్తిగా ఉండాలా, అనేక మందిని నువ్వు హక్కును చేర్చుకునే బిడ్డగా ఉండాలి. అలా ఉండాలి అని అంటే, ఆ స్థితిలోకి నువ్వు వెళ్ళాలి అని అంటే, నీ కష్టార్జితాన్ని బట్టో, నీ కలిగిందట్టో, నీ పితరుల నుంచి వచ్చిన దాన్ని బట్టో నువ్వు ఆ స్థితికి వెళ్ళలేవు. కానీ దేవుడు ఆశ్రయిస్తే మాత్రం ఆ స్థితిలోకి నువ్వు వెళ్ళగలుగుతావు. ఆమేన్, హల్లెలూయా. అంటే ఒక వ్యక్తి ఒక వ్యక్తి వర్ధిల్లాలంటే, లేదా ఒక వ్యక్తి ఆశీర్వదించబడాలి అని అంటే అది దేవుని నమ్మితే తప్ప మరొక రకంగా నువ్వు వర్ధిల్లలేవు. ఆమేన్, హల్లెలూయా. అసలు ఎంతగా నమ్మాలంటే గుడ్డిగా నమ్మాలంతే. నువ్వు గుడ్డిగానే నమ్మాలి. ఎప్పుడైతే లేని దాన్ని ఉన్నట్టుగా ఊహించుకుంటావో, నీ దగ్గర ధనం లేదు, నువ్వు ఇతరులకు ఇచ్చే స్థితిలో ఈరోజు లేవు, కానీ దేవుడు నా దేవుడు అనేక మందికి ఇచ్చే స్థితిలో నన్ను ఉంచుతాడని నువ్వు గుడ్డిగా నమ్మి చూడు, గుడ్డిగా నమ్మి చూడు, గుడ్డిగానే నమ్ము, ఏం పర్లేదు. అంటే గుడ్డిగా నమ్మడం అంటే ఆడ ఉన్న దాని బైబుల్ ఏమంటుందంటే, తోమ గాయాల్లో పెట్టి ఏలు పెట్టి చూస్తే నువ్వు నమ్మేది ఏంది? ఏమ్మా చెప్పరే కాదా? నువ్వు నన్ను ఆశీర్వదించు అప్పుడు నిన్ను నమ్ముతానంటే నువ్వు నమ్మేది ఏముంది? ఎవడైనా నమ్ముతాడు. అసలు క్రైస్తవుడు అంటేనే లేని దాన్ని ఉన్నట్టుగా ఊహించుకోవటమే క్రైస్తవుడు యొక్క. పరలోకం నువ్వు చూసావేంది? ఎక్క చూసామా? మన పితరులు చూసారా? ఎవడు చూడలా. కానీ బైబుల్ అంటుంది ఇది సత్యం. ఇందులో ఒక మాట కానీ ఒక పొల్లు కానీ ఒక సున్నా కానీ ఏం తీసేయడానికి కూడా మనకు అధికారము లేదు. రాయబడిన ప్రతి మాట నమ్మదగినదే. పరలోకముందే ఏది నువ్వు చూయించంటే సత్యం తెలిసిద్ది, అది ఉందో లేదో. చచ్చిపోయిన తర్వాత అక్కడికి మనం వెళ్ళగలుగుతాం. అది ఉందా లేదా అనే దాన్ని నీ విశ్వాసము, నీ నమ్మిక చొప్పున నువ్వు పరలోకానికి వెళ్తావు. అది ఉంది అని నమ్మేటప్పుడు నువ్వు పరలోకానికి వెళ్తావు. లేదు అన్నావు అనుకో, అయినా ప్రార్థనా పరురాలు అయినా నమ్మకపోతే ఆ రాజ్యాన్ని నువ్వు చూడలేవు. దేవుడు ఉన్నాడా చూపి అని అంటే మనం ఏం చేయలేం. అదంతా గుడ్డి నమ్మకం అంతే. గుడ్డిగానే నమ్మాలి అంతే. ఆయన ఉన్నాడు అంతే, ఉన్నాడు కాబట్టి మనం బతికున్నాం. లేదా ఆయన ఊపిరి తన మనలో ఉన్న ఆయన ఊపిరిని ఇచ్చేసే నాకు అని తీసుకున్నాడు అనుకో, క్షణాల్లోనే వెళ్ళిపోతాం. కాబట్టి ఆయన ఉన్నాడు, ఆయన ఉన్నాడు, గాలి ఉంది, అన్నీ ఉన్నాయి. ఆయన అన్నీ నేనే సృజించాను అన్నాడు. మరి ఇవన్నీ ఉన్నాయంటే అదృశ్య శక్తి అయిన కనపడని దేవుడు ఒక ఆయన. వీళ్ళందరూ కనపడతా ఉన్నారు, వీళ్ళు కనపడుతున్నారని ఒక బొమ్మను చేసుకొని వాళ్ళు ఆరాధన చేసుకున్నారు. కానీ మన కనపడని దేవుడు, మనతో మాట్లాడే దేవుడు, మనతో మాట్లాడే దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన మనకి కనపడ్డు, కానీ ఆయన అద్భుతమైన కార్యాలు చేయగలుగుతాడు. ఈ నేత్రాలతో ఆయన మనం చూడలేం, గుర్తుపెట్టుకో. ఈ నేత్రాలతో ఆయన చూడలేం. ఆయన ఆత్మీయ నేత్రాలతో నువ్వు చూసినప్పుడే నీకు కనపడతాడు. అలా నీకు కనపడలేదని ఆయన లేడంటాకి లేదు. హల్లెలూయా. ఏది ఈ పాపపు కళ్ళతో చూస్తే ఆయన ఏం కనపడతాడు? ఆయన పరిశుద్ధుడు. ఒకవేళ ఆయన నీ ముందుకు వస్తే నువ్వు చూడటం నీ కళ్ళకు కాదు, ఈ లోకంలో ఉన్న మనుషులు ఎవడు కూడా ఆయన్ని అన్ని కళ్ళు ఒకసారి పెట్టి చూడాలని ఆయన చూడలేము. ఎందుకంటే ఆయన దగదగ మెరిసే దేవుడు. ఆ వెలుగు నువ్వే సూర్యుడు అంకే చూడలేవు. ఆ సూర్యుడి యొక్క ఉదయకాలం వచ్చే కొంచెం ఆ సూర్యకాంతి ఆ కిరణాలే చూడలేక క్షణం కళ్ళునొప్పులు వచ్చి అల్లాడుతావు. కోటి సూర్యుల కాంతి కంటే ఇంకా ఆయన తేజోమయుడై ఉన్నాడు. ఇంకా నీ వల్ల నా వల్ల ఏమవుతుంది చెప్పు. మరి ఆయన చూపి ఆయన చూపి అంటే ఒకసారి ఆయన కనుక బయటకు వస్తే ముందు ఆ వెలుక్కే గుండెకి సస్తాం. అమ్మా అర్థమైందా? మొన్న మెరుపు వచ్చింది, ఒక మెరుపు. ఆ మెరుపు దెబ్బకి గుండె ఆగిపోయేంత పని అయింది. ఆ ఒక మెరుపే, అది మెరుపే, కానీ ఆ మెరుపు ఎక్కడో ఇక్కడే ఉరుము పడిందా, ఏడే మన ఇంటి పక్కనే పడిందా అన్నట్లుగా ఉంది. ఒక మెరుపుకే అంత భయపడిపోతే ఆయన మనం చూడగలుగుతామా? కాబట్టి లేని దాన్ని ఉన్నట్లుగా నువ్వు ఊహించుకో. ఈరోజు నీ స్థితి కొంచెమే, కానీ ఆ స్థితిని దేవుడు వృద్ధి చేయబోతా ఉన్నాడు. ఆమేనాను. ఈరోజు నీ స్థితి కొంచెమే, కానీ నీ స్థితిని దేవుడు హెచ్చించబోతా ఉన్నాడు, అభివృద్ధి చేయబోతా ఉన్నాడు, నిన్ను ఆశీర్వదించాలని ఆశపడుతూ ఉన్నాడు, నిన్ను ఆ వృద్ధిలోకి తీసుకురావాలని ఆశపడుతున్నాడు. నీ పేరు ప్రఖ్యాతులు వ్యాపింప చేయాలని, నీకు పేరు ప్రఖ్యాతి నీ కీర్తి వ్యాపించాలంటే నువ్వు బహుగా ఆశీర్వదించబడితే తప్ప నీ పేరు ప్రఖ్యాతులు వెళ్ళవు. చెడుగాన్నా వెళ్ళిపోవాలా, లేదా ఒక మంచి ఆశీర్వాదం వస్తేనే నీ గురించి ప్రజలు చెప్పుకుంటారు. ఆ ఆశీర్వాదం నీకు రావాలంటే నువ్వు దేవుణ్ణి నమ్మాలి. ఆయన మీద నీకు నమ్మకం ఉండాలి. నా దేవుడు ఏదైనా చేయగలడో. ఈ స్థితిలో అందరూ దరిద్రపు స్థితి అంటున్నారు, నన్ను దరిద్రపురాలు అంటున్నారు, దరిద్రపు కొట్టుది అంటున్నారు, కానీ నా దేవుడు ఈ దరిద్రపు కొట్టు దాన్ని బహుగా ఆదరించబోతున్నాడు అని నమ్మి చూడు, నమ్మిక ఉంచు. ఒకనాడు ఆ స్థితిని నువ్వు మరలా చూడగలుగుతావు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రి ఈ మాటలు ఉంటున్న ప్రియ దేవుని బిడ్డలారా, న్యాయాధిపతుల గ్రంథం, న్యాయాధిపతులు 15వ అధ్యాయము, న్యాయాధిపతులు 19 వచనాలు చూద్దాం. న్యాయాధిపతుల గ్రంథం 15వ అధ్యాయము 18, 19 వచనాలు. అప్పుడు అతడు మిక్కిలి దప్పిగొనినందున యెహోవాకు మొర్రపెట్టి, నీవు నీ సేవకుని చేతి వలన ఈ గొప్ప రక్షణ దయచేసితివి, నేను ఇప్పుడు దప్పి చేత చచ్చి సున్నతి పొందని వారి చేత హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. నీవు నీ సేవకుని చేతి వలన ఈ గొప్ప రక్షణను దయచేసిన తర్వాత నేను ఇప్పుడు దప్పి చేతను చచ్చి సున్నతి పొందని వారి చేతిలోనికి పడవలెనా అని వేడుకొనగా, దేవుడు లేహిలోనున్న ఒక గోతిని చీల్చెను, దాని నుండి నీళ్లు బయలుదేరును. అతడు త్రాగిన తర్వాత ప్రాణం తెప్పరిల్లి బతికెను. ఆమేన్, హల్లెలూయా. దేవుడిని నమ్మితే ఏం జరుగుతుందో తెలుసా? నీ జీవితంలో పేరు ప్రఖ్యాతులు వస్తాయి. దేవుడిని నమ్మితే నీ జీవితంలో ఏం జరుగుతుందో తెలుసా? నీ జీవితంలో ఏం జరుగుతుందో తెలుసా? ఇదిగో నా శత్రువులు నా చేతికి అప్పగించావు కదా, ఒక పచ్చి నా జీవితంలో ఇప్పుడు నేను నీళ్ళు లేక చచ్చిపోయేలా ఉన్నా, సున్నతి నాకు కాస్త నీళ్లు ఇప్పివా అంటున్నాడు. దేవుడు ఏం చేశాడంట? గోతిని చీల్చి ఆ నీటిని ఉపికింపజేసి అతను తాగిన తర్వాత ప్రాణం తెప్పరిల్ల చేశాడట. ఆమేన్, హల్లెలూయా. ఎవరిని ఆశ్రయించాడు? సంసోను దేవుణ్ణి ఆశ్రయించాడు. అతనికి ఇక దిక్కెవరు అంటే దేవుడేనండి. దేవుణ్ణి ఆశ్రయించాడు. దేవుడు ఆశ్రయించిన సంసోన్ని దేవుడు విడిచిపెట్టలేదు. అద్భుతమైన కార్యము అతని జీవితంలో మరణంలో నుంచి దేవుడు అతన్ని జీవంలోకి నడిపించాడు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు నమ్ము, నువ్వు నమ్ము, నీ జీవితంలో మంచి పేరు ప్రఖ్యాతలు తెలుసా? ఇదిగో ఒకవేళ నీ ప్రాణం పోయే పరిస్థితుల్లో ఉన్నా ఆ ప్రాణం పోకుండా దేవుడు దాన్ని నిన్ను తప్పిస్తాడు దానిలో నుండి. మనిషిని నమ్ముకుంటావు, నష్టపోతున్నావు. మనిషిని నమ్మినంతగా దేవుణ్ణి నమ్మలేకపోతున్నావు. గుర్తుపెట్టుకో, పరిస్థితి ఏదైనా, పరిస్థితులు నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, అది ఉన్నతమైన స్థితి, దరిద్రపు స్థితి, లేమి స్థితి, కొద్ది స్థితి, నీ స్థితి ఏ స్థితి అనేది కాదు, కానీ ఏ స్థితిలో నువ్వు ఉన్నా ఆ దేవుణ్ణి మాత్రం ఆశ్రయించు. అద్భుతమైన కార్యాన్ని నువ్వు చూస్తావు. ఆయన ఆశ్రయించకుండా నీ పేరు ప్రఖ్యాత.
ఆయన ఆశ్రయించకుండా నీ ప్రాణానికి రక్షణ అనేది లేదండి. ఆయన ఆశ్రయిస్తే చాలు, నువ్వు పడిపోయి మరణానికి దగ్గరలో ఉన్నా దేవుడు ఏదో ఒక రూపంలో సహాయాన్ని ఆయన చేస్తాడు. ఎవరో రావవసరంలా. ఇప్పుడు నీళ్లకు పోయడానికి ఎవడొచ్చాడు ఏమండి? సంసోను నీటి దప్పిక చేత చచ్చిపోయి ఉన్నాడు, నోరంతా ఎండిపోయింది, ఇక బ్రతకడానికి అవకాశం లేదు. శత్రువులు 3 చూద్దాం ప్రియ దేవుని బిడ్డారా. యెహోవా వాక్కు అతడు పోయా, నువ్వు కెరీతు వాగు దగ్గర తింటాకి. హల్లెలూయా. ఏ మనిషి అయినా అనే మాట అదే, ఏదో ఒక రోజు ఆ మాట వస్తుంది. కానీ దేవుడు నువ్వు ఆశ్రయిస్తే, దేవుడు గనక నువ్వు నమ్మితే, ఒకవేళ ఇల్లు గడవని పరిస్థితుల్లో నువ్వు ఉన్నా అది నీకు దేవుడికే తెలియాలే తప్ప మూడో కంటికి తెలియకుండా గనక ఉంచితే దేవుడు అద్భుత రీతిలో ఏదో ఒక దిక్కు నుంచి కాకుల ద్వారా పోషిస్తాడు, లేకపోతే ఏ వ్యక్తిని ప్రేరేపించి నీకు కావలసిన ఆహారాన్ని అయినా పంపిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. అది ఏలియా జీవితంలో జరిగింది. పోషించాడట. ఎందుకో తెలుసా? ఏలియా దేవుణ్ణి నమ్మాడు కాబట్టి. దేవుణ్ణి ఏలియా నమ్మాడు. ఎలా నమ్మాడంటే, నువ్వు వాగు దగ్గర ఉన్నా అన్నాడు. వాగు దగ్గరికి వెళ్ళి నీ కాకుల ద్వారా పంపిస్తానంటే, ఏంది ప్రభా కాకులు ఎట్టా తెస్తాయి ప్రభా అని అనలా. ఏలియాకు తెలుసు, అది కాకుల ద్వారా ఒకసారి కాకి ఆజ్ఞాపిస్తే ఎలాంటి కాకి అయినా సరే తీసుకొచ్చి ఇవ్వాల్సిందే అని దేవుణ్ణి నమ్మినటువంటి వ్యక్తి ఏలియా. గొయ్యిని దోవి నీటినిచ్చిన దేవుడు, బండలో నుంచి ఇశ్రాయేలు ప్రజలకు నీరిచ్చిన దేవుడు కాకుల ద్వారా పోషించలేడా? ఏలియాని కాకుల ద్వారా పోషించిన దేవుడు నిన్నెందుకు పోషించడు అనుకుంటున్నావు? నువ్వెందుకు అలా పరిగెత్తావు? వారి వైపు, వీరి వైపు, వారి చేతుల వైపు, వీరి చేతుల వైపు ఎందుకు చూస్తున్నావు? మనుషులు ఇంకా చూడకో. ఏలియా దేవుని వైపు చూసి పోషింపడ్డాడు. నువ్వు కూడా ఆ దేవుడి వైపే. ఆ దేవుడే నీకు దేవుడు. ఆ రోజు సహాయం చేసిన దేవుడు ఈ రోజు కూడా ఆయన చేయగలిగిన దేవుడైనా ఆయన వైపు చూడు. ఒకవేళ నీ జీవితంలో ఇల్లు గడప, ఒకవేళ మరణానికి దగ్గరలో ఉన్నా, ఇక నువ్వు ఎక్కడ అడుక్కునే ప్రసక్తి లేకుండా నువ్వు దేవుని వైపు ఆధారపడి చూడు. మరి అన్నడు కూడా మరలా ఇంకొక చేతి వైపు చూడకుండా దేవుడు నిన్ను అలా పోషిస్తాడట. ఆమేన్, హల్లెలూయా. ఈ రాత్రి ఈ మాటలు ఉంటున్న సహోదరి సహోదరుడా, నీ పేరు ప్రఖ్యాతులు వ్యాపించాలన్నా నువ్వు దేవుణ్ణి నమ్మాల్సిందే. లేదా ప్రాణం పోయే పరిస్థితుల్లో నువ్వున్నా డాక్టర్ల వైపు చూస్తే నీ ప్రాణాన్ని వారు కాపాడలేరు. కానీ నువ్వు దేవుణ్ణి ఆశ్రయించి ఆయన వైపు చూస్తే ఆ పోయే ప్రాణాన్ని కూడా మళ్ళా తిరిగి, పోయిన ప్రాణాన్ని కూడా మళ్ళీ తిరిగి, ఒకవేళ ఇల్లు గడవని పరిస్థితుల్లో, ఉపవాసాలు అంటే ఆకలి దప్పితో చచ్చిపోయే పరిస్థితుల్లో ఒకవేళ నువ్వున్నా ఆ దేవుని వైపు నువ్వు చూడు, ఆ దేవుడే నిన్ను పోషించగలడు. ఆమేన్, హల్లెలూయా. ఎలా పోషిస్తాడు అని అంటే పోషించడు. ఈ రాత్రి అక్క అక్క ఈ రాత్రి కాకులే కావచ్చేమో, లేకపోతే నీకన్నా నిరుపేదనైనా నిన్ను పోషించే విధంగా దేవుడు చేయగలడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఈ మాటలు ఉంటున్నా నీ జీవితంలో ఒకవేళ ఇప్పటివరకు దేవుడి మీద ఆధారపడలేదా, దేవుడి మీద ఆనుకోలేదా, ఆయన నమ్మలేదా, ఆయన ఆశ్రయించలేదా? ఉజ్జియా ఆయన ఆశ్రయించాడు కాబట్టి బహుగా ఆశీర్వదించబడ్డాడు, వర్ధిల్లాడు. అందుకే అంటాడు, యెహోవా యందు నమ్మిక ఉంచువాడు వర్ధిల్లెను అని. నువ్వు ఆయన నమ్మి చూడు, ఆయన నమ్మి చూడు. ఇప్పుడు అన్నీ ఉన్నప్పుడు నమ్మలేం. అన్నీ ఉన్నప్పుడు ఆయన నమ్మటానికి మనకు మనసు వచ్చిద్దా? ఏమ్మా రాదు. ఎప్పుడు వచ్చింది చెప్పరే? ఇప్పుడు ఆ మాట ఎందుకులే అంటారా? అది వద్దులే, ఏం పర్లా. దేవుడు ఎప్పుడు కూడా ఆ దేవుని శక్తి ఏంటో తెలియాలంటే అక్కడి నుంచే, ఆ స్థితిలోంచి దేవుడు తీసుకొస్తాడు. అలా అని మన దగ్గర ఉన్నదాన్ని తీసేసే దేవుడు కాదు. ఉన్నదాన్ని దేవుడు బహుగా ఆశీర్వదించే దేవుడు. భయపడగాకండి. నమ్ము, నమ్ము, నమ్ము. మనిషిని నమ్ముతున్నావుగా, కొడుకుని నమ్ముతావుగా, వాడు చూస్తాడో లేదో తెలియదు. కూతురు నమ్ముతావుగా, ఆమె చూసిదో లేదో తెలియదు. అయినా కానీ నమ్మకం మాత్రం ఉంచుతావు. ఒక మనిషిని, బిడ్డలను అంతగా నమ్మావు, కానీ వాడు చెయ్యి వదిలేసి వెళ్తారు. కానీ దేవుణ్ణి నమ్మి చూడు, ఆయన ఎన్నటికి కూడా నీ చెయ్యి వేడవడో. ఆమేన్, హల్లెలూయా. నీ చెయ్యి ఎన్నటికి వేడవడో, నిన్ను ఎడబాసే దేవుడు మాత్రము కాదు. ఒకవేళ నీవు బలహీనత ఉండి బిడ్డలను విడిచిపెడతారేమో, కానీ నువ్వు సమస్యలో ఉన్నా, బలహీనతలో ఉన్నా, కష్టాల్లో ఉన్నా నిన్ను మాత్రం ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. కష్టాల్లో సంసోను ఆ పడిపోయి చచ్చేటట్టుగా ఉంటే ఎవడొచ్చి నీళ్ళు పోశారండి ఆయనకి?
ఆకలితో చచ్చిపోయేలా ఉన్న ఏలియాని ఎవరు పోషించారండి చెప్పరే? చేప కడుపులో 3 దినాలుండి సావు సిద్ధంగా ఉన్న యోనాని ఎవడు బయటపడేశాడండి? రాత్రి వీళ్ళందరి జీవితాల్లో చేసిన దేవుడు, అద్భుతాలు చేసిన దేవుడు ఈ రాత్రి కూడా 16వ రోజు అంటున్నాడు, నువ్వు నమ్ము, నన్ను నమ్ము. దేవుడు అన్నాడు, నన్ను నమ్ము, నిన్ను ఎలా పోషించాలో నాకు తెలుసు, నిన్ను ఎలా బయట పడేయాలో నాకు తెలుసు, ఎలా నీ పేరు ప్రఖ్యాతులు వ్యాపింపజేయాలో నాకు తెలుసు. కాబట్టి నా దగ్గరకు రా, నా మీద ఆధారపడి నన్ను ఆశ్రయించుడు, నీ జీవితంలో అద్భుతాలు నేను చేయబోతున్నాను అంట. అలాంటి మహాకృపను దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించి ఆయన మీద ఆధారపడేటటువంటి బిడ్డలుగా, ఆయన మాత్రమే ఆశ్రయించేటటువంటి బిడ్డలుగా దేవుడు మనందరిని కూడా తయారు చేసి చేసుకుందాం. స్తోత్రాలు నాన్న, స్తోత్రాలయ్యా. ఈ సమయంలో ఇప్పటి వరకు కూడా నాతో మాట్లాడావు ప్రభా. అవునయ్యా, నీ మీద నమ్మిక ఉంచిన వాడు ఒకవేళ అయా సావు బతుకుల మధ్యలో ఉన్న అతను తిరిగి బ్రతికించగలిగిన దేవుడు అని, ఆకలి దప్పులతో అలమటిస్తున్న వారికి పోషించేటటువంటి దేవుడు అని ప్రభా, ఎటువంటి పేరు ప్రఖ్యాతులు లేని వారిని నిన్ను ఆశ్రయిస్తే వారి యొక్క పేరు ప్రఖ్యాతులు వ్యాపింపజేస్తావని నువ్వు సెలవిచ్చావు ప్రభా. మేము కూడా నాన్న, మా బిడ్డలు కూడా, మా సంఘ బిడ్డలు కూడా, మేమందరం కూడా, లైవ్లో ఉన్న బిడ్డలు కూడా ఈ రోజు నుంచి నిన్ను నమ్మడానికి, నిన్ను ఆశ్రయించడానికి, నీ మీద ఆధారపడి జీవించడానికి నీ కృప అనుగ్రహించండి. ఏ అవసరత అక్కరతలో ఈ రాత్రి నీ బిడ్డలు నీ సన్నిధికి వచ్చారో యేసు నామములో వారి ప్రతి అవసరత అక్రత సమస్తం తీర్చబడును గాక. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి కుటుంబం వర్ధిల్లును గాక. నూతన సంవత్సర శ్రేష్టమైన వాగ్దానాలతో వారి కుటుంబాలు నింపబడును గాక. వారి జీవితాల్లో ఆశీర్వాదాలు చూచును గాక. వారి జీవితాల్లో దీవెనలతో నింపబడును గాక. మేలు తండ్రి నీకు స్తోత్రాలు. మీరే సహాయం చేసి మహిమ పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మిక్కిలి అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రాలు. అందరికీ వందనాలు.